Hi, welcome to Rahamatha vlog. సింపుల్ గా వంకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పచ్చిమిరపకాయని కరివేపాకుని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్లో వంకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈలోపు చింతపండుని కూడా నానపెట్టేసుకున్నానండి. సో వంకాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకున్నాను. సో ఈ ఫ్రై అయిన వంకాయలను ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని అందులో కొంచెం చిన్నుల్లిపాయలు, మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సో నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. సో ఇది మిక్సీ పట్టిన దాన్ని పోపు వేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. నచ్చితే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి.